గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక do or die app download చేయకపోతే డౌన్లోడ్ చేయండి. అయితే సమీకరణ దశకు సంబంధించి ఈ రోజు నుంచి రెగ్యులర్గా రోజు ఒక నాలుగైదు గంటల క్లాసెస్ మనకి యాప్లో ప్రొవైడ్ చేయబడతాయి. ఎలా చెప్తున్నాం సమీకరణ దశకు సంబంధించి ఒక ఉదాహరణ, ఈ సిలబస్కి సంబంధించినటువంటి copy mobilisation phase nineteen seventy one nineteen నైంటీలో ఒక కోర్టు జడ్జిమెంట్ అనే విషయాన్ని తీసుకుంటే మేము ఎన్ని పీపీటీల ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం చూడండి. ఓకేనా? సో డైరెక్ట్గా ఒకవేళ మీకు చూయించాల్సినటువంటి చోట అవసరం ఉంటే పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ డైరెక్ట్గా తీసుకొచ్చినాం. పార్లమెంట్లో ఏదైతే నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ డిసెంబర్ ఏడున వచ్చినటువంటి ఆ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ ఉందో దానికి సంబంధించినటువంటి ఐదు సెక్షన్లకు సంబంధించినటువంటి విషయాలు. సో ప్రతిదీ కూడా ఎక్కడ ఏంది తూచా తప్పకుండా ప్రతిదాన్ని ఈవెన్ తెలుగు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అర్థమవడానికి ఇట్లా తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో పీపీటీలు కొన్ని కోడ్ల రూపంలో. ఇప్పుడు ఉదాహరణ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ కోడ్ ఉందనుకోండి, పేరని పాక అని ఒక కోడ్ తెచ్చినాం ఉదాహరణగా చెప్తున్నాం. ఫర్ సపోజ్ ఇది ఒకటవ సెక్షను, ఇది రెండవ సెక్షను, ఇది మూడవ సెక్షను, ఇది నాలుగవ సెక్షను, ఇది ఐదవ సెక్షను. పంతొమ్మిది వందల యాభై ఏడు పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ పేరని పాక యాభై ఏడు అని పెట్టిన. పే అంటే ఏంటంటే ఈ చట్టం పేరు పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అని ఉంటుంది సెక్షన్ వన్లో. ఓకేనా? సో టూ ఏంటంటే రద్దు, గతంలో ఇచ్చినటువంటి తెలంగాణ స్థానికులకు ఉన్నటువంటి ములికి నిబంధనలు ఏవైతే అవి రద్దు అవుతాయి అని సెక్షన్ టూలో ఉంటుంది. త్రీ ఏముంటుందని అంటే నివాస అర్హత ఆధారంగా ఇక్కడ ఉన్నటువంటి సర్వీసుల్లో అవకాశాలు ఇవ్వబడతాయి, ఉద్యోగాల్లో అవకాశాలు ఇవ్వబడతాయి అని సెక్షన్ త్రీ ఉంటుంది. సెక్షన్ ఫోర్ ఏంటంటే ఈ చట్ట విషయంలో పార్లమెంటు తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించి ఉంటుంది. ఇక ఫైవ్ ఏంటి అని అంటే కాల పరిమితి, ఈ చట్టం ఎన్నేళ్ల వరకు ఉంటుంది. సో ఐదు సెక్షన్ ఐదు అనేది ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. మొత్తం చట్టం మొత్తం ఇదే సార్. ఇదే దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఆ చట్టానికి సంబంధించినటువంటి పీపీటీ తెచ్చినాం. For suppose short and short title and commencement, power to make rules in respect certain classes of public employment in certain area and ఇది సెకండ్ సెక్షన్. ఇక థర్డ్ సెక్షన్కి సంబంధించి థర్డ్ కూడా ఇక్కడనే ఉంది చూడండి సార్. ఇది థర్డ్ అయిపోయింది. వన్ టూనేమో ఇక్కడ ఉంది చూడండి sir. Repeal of existing laws prescribing requirement has to resident. So అంటే రీపీల్ చేసుకోవడం అంటే వాటిని గతంలో ఉన్నటువంటి నిబంధనలు అన్నీ కూడా రద్దు చేయడం. ఇదేమో పేరు, ఇదేమో నివాస నివాస అర్హతకు సంబంధించినటువంటి విషయాలు అన్నట్టు. ఓకేనా? పేరుని అంటే నివాస పేరుని పాక అన్నాం కదా, పాక అంటే పా అంటే నాలుగవది. నాలుగవది చూడండి సార్, ఇలా పార్లమెంట్ స్క్రూటినిటీ ఆఫ్ రూల్స్, ఇది నాలుగవది. పా పాక. కా అంటే కాల పరిమితి, duration, duration of section three and రూల్స్కి సంబంధించి ఎంతకాలం, ఐదోది ఐదేళ్ల కాలం. సో ఇట్లా ప్రతిదీ కూడా కోడింగు అండ్ మీకు పాఠం మాత్రం చెప్పడం ఒకటే కాదు, దానిని ఎలా మీ మెదడులో కూర్చోబెట్టాలనే ప్రయత్నం చేస్తున్నాం. సో పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ మీదనే ఇక్కడ ఉన్నటువంటి ముల్కీ నిబంధనల ఆ విషయం మొత్తం నడుస్తుంటుంది. సో కాబట్టి పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. అంతేకాకుండా గతంలో ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అసలు ఎన్ని జడ్జిమెంట్స్ ఉన్నాయి, కేపీసీ హికోక్రిపా ఓసి అని అంటే ఇవి మొత్తం జడ్జిమెంట్స్. ఒకటవ ఒకటవ జడ్జి, రెండవ జడ్జి, మూడవ జడ్జి, నాలుగవ జడ్జి, ఐదవ జడ్జి, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, మొత్తం తొమ్మిది జడ్జిమెంట్స్ అన్నట్టు కోర్టు తీర్పులు. ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా అందించే ప్రయత్నం చేస్తాం క్లాసులో. ఒకటి నేర్చుకునేటప్పుడు ఎలా నేర్చుకోవాలి, జడ్జిమెంట్ పేరేంటి, పిటిషనర్ పేరేంటి, రెస్పాండెంట్ పేరేంటి, రిట్ పిటిషన్ నెంబర్ ఎంత, పిటిషన్ దాఖలైన సంవత్సరం ఎంత, కోర్టుకు వెళ్ళడానికి కారణం ఏంటి, జడ్జిమెంట్ ఇచ్చిన జడ్జి పేరేంటి, ముల్కీలు ముల్కీలకు అనుకూలమా వ్యతిరేకంగా వచ్చిందా, దానిపైన అప్పీల్ ఉందా లేదా, ఈ విషయాలు అయితే కంపల్సరీ చూడాలి ప్రతి జడ్జిమెంట్లో. సో ఈ కోర్సు ధర వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీసే సార్. విషయం ఏంటంటే మీకు ఫ్రీగా ఇండియన్ పాలిటీ క్లాసెస్ కూడా వినొచ్చు ఈ ఫోర్ నైంటీ నైన్ కట్టడం వల్ల. ఇండియన్ పాలిటీ తీసుకుంటేనేమో ఈ తెలంగాణ ఉద్యమ చరిత్ర వినొచ్చు ఫోర్ నైంటీ నైన్కి, లేకపోతే ఇది మా చా మా యాప్ పేరు వచ్చేసి do or die. Definitely తీసుకోండి సార్, మీకు వన్ థర్టీ ఫైవ్ తీసుకొచ్చే బాధ్యత నాది. ఉద్యమ చరిత్రలో one thirty five marks, one thirty plus marks. మళ్ళీ కూడా పేపర్ మ్యాథ్స్ లాస్ట్ టైం మాదిరిగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, ఇంపార్టెంట్ మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది. సో డిఏఓ పేపర్లో కొంత పేపర్ అనేది చాలా వరకు ఉద్యమ చరిత్ర బిట్లు కొంత టఫ్ అనిపించినాయి. అనిపించినప్పటికి కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్ ప్రియారిటీ వచ్చేసరికి బిట్లు ఆ స్థాయి టఫ్నెస్ వచ్చినప్పుడు డెఫినెట్లీ వివాదం అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా, కాంట్రవర్షియల్ అవుతుంది. సో కాబట్టి మ్యాథ్స్ యావరేజ్గా ఇవ్వాల్సినటువంటి పేపర్. ఇక అంతేకాకుండా పదహారు మూడు ఏం చెప్తుంది, లేకపోతే ముల్కీ నిబంధనల పరిచయానికి సంబంధించినటువంటి పీపీటీ ముల్కీ దానికి సంబంధించిందే, లేకపోతే ఎలా ముల్కీ నిబంధనల వివాదాలు ఎలా స్టార్ట్ అయినాయి, ఇవన్నీ కూడా మీకు ప్రతిదీ కూడా పీపీటీల ద్వారా ఇస్తున్నాం సార్. చాలా చాలా గ్రౌండ్ వర్క్ చేసి ఒక క్లాస్ చెప్పాలంటే టగడకు ఒక గంట సేపట్లో చెప్పేయచ్చు, కానీ ఈ పీపీటీలు ఏం తీసుకోవాలో ఏం తీసుకోవద్దు ఇవన్నీ కూడా చేయాలంటే చాలా టైం టేకింగ్ అవుతుంది. అయినా కూడా మీకు కొంత చూస్తే కూడా విజువలైజేషన్ ఉంటుందని చెప్పే తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. ఓకేనా, చూడండి సార్ ఇంకా కనిపిస్తుంది ఇక్కడ. సో ఇవన్నీ కూడా ప్రతి పీపీటీ కూడా చూయించు చూయిస్తూ మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఒక రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఏముంది, లేకపోతే పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ చట్టానికి సంబంధించింది కూడా తీసుకొచ్చే ప్రయత్నం, అసలు ఉద్యమం ఎలా మొదలైంది, పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్లో ఉన్నటువంటి విషయాలు, writ petition number sixty five అసలు ఏ కేసుకు సంబంధించింది. సో అదేవిధంగా ఈ పీజీ చేస్తే పాపం దాకి జీవో థర్టీ సిక్స్ జారైంది. ఈ ఒక్క కోడే మీకు తొమ్మిది జడ్జిమెంట్లని కవర్ చేస్తుంది. పీజీ చేస్తే పాపం దాకి జీవో థర్టీ సిక్స్ జారీ అయిందనే కోడు. సో ఇవన్నీ కూడా అంటే చదవడమే మాత్రమే కాదు, ఆ సబ్జెక్ట్ని మీకు ఎలా గ్రాస్ప్ చెయ్యాలి అన్న ఉద్దేశంలో నేను ఈ కోర్సుని మీకు లాంచ్ చేసే ప్రయత్నం చేస్తున్నా. డెఫినెట్లీ ఉద్యమ చరిత్ర అనేది ఈ రోజు నుంచి మీకు రోజు ఒక మూడు నాలుగు గంటలు అయితే ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తా. ఇండియన్ పాలిటీ క్లాసెస్ అన్నీ కూడా కంప్లీట్గా అయిపోయినాయి. నేషనల్ ఇంటిగ్రేషన్, జాతీయ సమగ్రత, అదేవిధంగా అమెండ్మెంట్ ప్రొసీజర్, అమెండ్మెంట్ యాక్ట్స్, ఇవన్నీ కూడా కొత్త సిలబస్ సార్ ఇండియన్ పాలిటీలో అయితే. వీటిని కంప్లీట్ చేసిన ఈ కొత్తగా సిలబస్లో చేర్చినటువంటి ఫైనాన్షియల్ పవర్స్ కూడా స్పెసిఫిక్గా చెప్పిన కోర్సులో. సో ఇవన్నీ కూడా ఈ మీరు ఇండియన్ పాలిటీలో కొత్త విషయాలు కాబట్టి కోర్స్ పర్చేజ్ చేయండి, ఖచ్చితంగా వినే ప్రయత్నం చేయండి. ఇదొకటి. ఇక ఇది జడ్జిమెంట్కి సంబంధించి ఎండిఎఫ్ఓ జింక్ అంటే మండల్ డెవలప్మెంట్ ఫారెస్ట్ ఆఫీసర్ జింకేషన్ అని చెప్పే ప్రయత్నం చేయడం. సో ఇవన్నీ కూడా అంటే ఒక కోడింగ్ రూపంలో మీకు సబ్జెక్ట్ అందించే ప్రయత్నం చేస్తున్నా సార్. ఓకేనా? ఎవ్రీథింగ్ మీకు అర్థవంతంగా చాలా బాగుంటుంది, మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ యూజ్ చేసుకోండి. ఏ జడ్జిమెంట్ ఏం చెప్తుంది, ఏ జడ్జిమెంట్ ఏంటి అనే దగ్గర దగ్గర ఈ ఓన్లీ క్లాసుకు సంబంధించి మీకు ఫిఫ్టీ పీపీటీలు అందించే ప్రయత్నం చేస్తున్నా. లాస్ట్ టైం వచ్చినటువంటి ప్రశ్నలు ఏంటి, ఎలా ఉందనేది. Right sir, thank you, thank you so much. మీరు ఎవ్రీథింగ్ నేర్చుకోవాలి, గ్రాస్పింగ్ కావాలి అని అంటే ఇమీడియట్ do or die ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, do or die యాప్ని డౌన్లోడ్ చేసి కోర్స్ని పర్చేజ్ చేయండి. Thank you, thank you so much.